సంపాదించి తెచ్చిన ధనం, దాన్ని తక్కువ చేసి ఎవరూ మాట్లాడలేదు. ధార్మికంగా సంపాదించమన్నారు తప్ప డబ్బుండడం తప్పని ఏ శాస్త్రం చెప్పలేదు. సంపాదించకపోవడం తప్పని చెప్పారు. మాతా నిందతి నాభినందతి పితాహ భ్రాతాన సంభాషతే భృత్యకుప్యతి ననుగచ్చతి సుతా కాంతాపి నాలింగతే అర్ధప్రార్థన శంకయా నకురుతే సల్లాప మాత్రం సుహృత్ తస్మాత్ నైతికమర్థమర్జన శృణు సఖే విత్తేన సర్వే వశాహ. నీతి తప్పకుండా డబ్బు సంపాదించమనే చెప్పారు తప్ప డబ్బు అసలు సంపాదించకు, డబ్బుని నిందజెయ్యి అని ఎక్కడా చెప్పలేదు. కానీ నీకు ధార్మికంగా ఎంత వచ్చిందో దానితో తృప్తిగా బ్రతుకు, అంతేకాని దానికోసం వెంపర్లాడిపోయి జీవితాన్ని పాడు చేసుకోవద్దని చెప్పారు. కాబట్టి ధనమనేటటువంటిది అత్యంత ప్రధానమైనటువంటి విశేషమే. కానీ ఆ ధనంతో పాటుగా మిగిలిన ప్రాణులకు తక్కువ ఉండేటటువంటి ధనం.